మీ hydra పరిధిలోకి ప్రైవేట్ అసెట్స్ కూడా వస్తాయా? ఓన్లీ పబ్లిక్ అసెట్స్ ఏనా?
లేదు సార్, మాకు ప్రైవేట్ అసెట్స్ మాకు సంబంధం లేదు, పబ్లిక్ అసెట్స్ వరకే. అంటే అసెట్స్ ప్రొటెక్షన్ అంటే దీంట్లో గవర్నమెంట్ అసెట్స్. గవర్నమెంట్ అసెట్స్ ఏముంటాయి? ఒకటి మాకు lakes is a government asset, public asset అది. Next nalas, nalas are also government assets.
land.
పార్కులు ఉంటాయి, పార్కులు కూడా ఉంటాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి. Next open spaces in layouts అనమాట. అంటే లైక్ ఎప్పుడు ఒక లేఅవుట్ వేస్తారు, లేఅవుట్ వేసి దాంట్లో రోడ్లు ఉండొచ్చు, లేకపోతే ఒక లైబ్రరీ కోసం బిల్డింగ్ కోసం ఒక ఓపెన్ స్పేస్ పెడుతుండొచ్చు, లేకపోతే జిమ్ కోసం అనో, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కోసం అనో, ఇట్లా పెట్టేటప్పుడు ఓపెన్ స్పేసెస్ని ఎవడు అమ్ముకుంటాడు. అమ్ముకొని ఆ ఉన్న సొసైటీ వాళ్ళు ఎవరు అమ్ముతారు, అమ్మేసి అది కూడా మేము we can act on that. అమ్మి అక్కడ ఇల్లీగల్ స్ట్రక్చర్ ఒకటి వచ్చింది అనుకోండి, అన illegal or unauthorised or whatever authorise చేసి ముసుగులో చేసి చేసిన వచ్చినా కానీ కూడా దాని మీద కూడా we can operate. So అంటే this is the scope of our working.
అంటే ఇప్పుడు నాకు డౌట్, ప్రైవేట్ అసెట్లో చేసే ఆ పనుల వల్ల కూడా డిజాస్టర్స్. ఇప్పుడు ఉదాహరణకు ఎవరైనా ఒక బిల్డింగ్లో ఎక్స్ప్లోజివ్ దాచుకుంటారు, that can lead to a fire disaster.
అవును అవును అవును
లేదు ఒక ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఢిల్లీలో ఒక సెల్లార్లో లైబ్రరీ పెట్టడం వల్ల వరదలు వచ్చేసి చనిపోయారు. అంటే private assets also can cause public disasters కదా.
కరెక్ట్ సార్, ఎస్. అది కూడా మనకి అంటే ఇది కూడా చాలా డిస్కషన్ అయింది. బట్ ఇప్పుడు టూ మచ్ ఆఫ్ మనకి అన్విల్లి అయిపోయి ఎక్కువ పెద్ద స్కోప్ ఇచ్చేస్తే కనుక then మనకి యాక్చువల్ ఫస్ట్ వీటి నుంచి స్టార్ట్ చేద్దాం అనేటటువంటిది ప్రభుత్వం ఆలోచన ఉంది. But with passage of time I will I think ఇది ఈ ప్రైవేట్ అసెట్స్ కూడా వస్తుంది. గతంలో మీరు అన్నట్టు ఈవీడిఎం అని ఉండేది చూసారా, దాంట్లో ప్రైవేట్ అసెట్స్ కూడా ఉండే అనమాట.
అవునండి.
అప్పుడు సపోజ్ ఎవరో ఇట్లా రెండు ఫ్లోర్లు తీసుకొని ఆరు ఫ్లోర్లు కట్టాడు, కట్టి వెళ్ళి డిమాలిష్ చేసేటట్టయితే అధికారం ఈవీడిఎంకి ఉండేది అనమాట. బట్ ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే గవర్నమెంట్ అసెట్స్కి లిమిట్ చేస్తూ దీని స్కోప్ను కూడా ఇంతకుముందు ఏదైతే జిహెచ్ఎంసీ పరిధిలో ఉండేటటువంటి దాన్ని కాకుండా ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దాకా తీసుకెళ్లారు. ఇంతకుముందు జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పుడు దీని మొత్తం ఏరియా వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు స్క్వేర్ కిలోమీటర్స్ ఉండేది. Six twenty five square kilometres ఉన్నటువంటి ఈవీడిఎం పరిధి ఇప్పుడు రెండు వేల యాభై అయిందనమాట. టూ థౌజండ్ ఫిఫ్టీ స్క్వేర్ అంటే ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ పెరిగిందనమాట దీని ఏరియా. అవుటర్ రింగ్ రోడ్ దాకా, అవుటర్ రింగ్ రోడ్ దాటి కూడా కొంత ఉంటుంది. లైక్ ఫర్ ఇన్స్టెన్స్ మీకు నార్సింగి మున్సిపాలిటీ ఉంటుంది, లేకపోతే మీకు శం శంషాబాద్ ఉంటుంది. అది అవుటర్ రింగ్ రోడ్ యువతల భాగంలో ఉన్నా కానీ కూడా, లోపలికి ఉన్నా కానీ కూడా దాని పరిధి అంటే సపోజ్ గండిపేట ఉంది, గండిపేట దాని పరిధి బయటకు ఉంటుంది అనమాట. బయటకు ఉంటే దాని మీద కూడా యాక్ట్ చేయొచ్చు. అంటే ఆ మున్సిపల్ లిమిట్స్ ఎక్కడ దాకా స్ట్రెచ్ అయి ఉంటుందో అక్కడ దాకా యాక్ట్ చేసేటటువంటి విధంగా కూడా ఉంటుంది అనమాట.
అంటే any institution has to evolve with the passage of time.
Correct.
బహుశా hydra కూడా ఎవాల్వ్ అవుతుంది, ఎందుకంటే ఇనీషియల్గా ఎక్స్పీరియన్స్ సారా.